బాబు జగ్జీవన్ రామ్ జోహార్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జోహార్, బాబు జగ్జీవన్ రామ్.
బాబు జగ్జీవన్ రామ్ గారు 50 సంవత్సరాల కోసం కంటిన్యూస్గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నారు. మన ఇండియాలో అదే లాంగెస్ట్ రికార్డ్ అంట. 30 సంవత్సరాలు మంత్రిగా కూడా ఉన్నారు. అండ్ అన్టచబిలిటీ పోవడానికి పోరాడంలో టాప్ 2 టాప్ 3 స్థానాల్లో ఇండియాలో ఎవరైనా ఉన్నారు అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు దాంట్లో ఉంటారు. ఇవాళ అన్టచబిలిటీ అనేది మనకి మన రాష్ట్రంలో మనం ఎక్కువ చూడం, కానీ ఇతర రాష్ట్రాల్లో ప్రత్యేకంగా మన ఉత్తరంలో ఇంకా కొన్ని గ్రామాల్లో ఉందని వింటూ ఉంటాను. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో నేను కోరుకునేది ఏంటి అంటే ఇవాళ ట్రూ అప్లిఫ్ట్మెంట్ అనేది విద్య ద్వారా, మంచి ఆలోచన ద్వారా అవుతుందండి. సో ఆయన్ని మనం ఒక స్ఫూర్తిగా తీసుకుని, ఇక్కడ మా ఎస్సీసీఎల్ నాయకులు కూడా ఉన్నారు, గోవింద్ గారు ఉన్నారు, జాన్ గారు ఉన్నారు, కుమార్ గారు ఉన్నారు, వేదిక కింద కూడా చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఆ ఆలోచన ఏంటంటే మన ఇంట్లో పిల్లల్ని బాగా చదివి సమాజం గర్వించే ఒక నాయకుడిగా వాళ్ళు తయారవుతారు. ఈ రాజకీయాల్లో వాళ్ళు ఎట్లా అయిపోయింది అంటే ఎవరు ఎంటర్ అయిపోయినా వాళ్ళని తొక్కేయడమే తప్ప ఎవరు.